వాళ్ళు చెప్పిన బ్యాచ్ వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది.
అవును.
అట్లా కాకుండా రియల్ ఎస్సీ ఎస్టీస్కి కూడా ఉద్యోగాలు వచ్చాయి. అంతకుముందు ఎస్సీ ఎస్టీస్కి ఉద్యోగాలు ఉండేది కదా.
హ్మ్.
దీనికి తోడు ఏమైపోయిందంటే భూమి మీద హక్కు అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇదివరకు భూమి మీద హక్కు ఈ రెండు కుటుంబాలకు ఉండేది.
హుహు.
అబ్దుల్లా కుటుంబము, ముఫ్తీ వాళ్ళ కుటుంబమే భూమంతా వాళ్ళ వాళ్ళ మనుషుల చేతుల్లో ఉండి వీళ్ళు రకంగా కూలీలుగా చేసేవాళ్ళు రైతులు, పెట్టుబడి వీళ్ళు ఇచ్చి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు అట్లా కాకుండా పెట్టుబడి సాయం ప్రభుత్వం నుంచి వెళ్తుంది.
హుహు.
ప్లస్ పారిశ్రామిక ఏదైతే ఈ వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు చేసేవాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు. లైక్ మనకి ఇక్కడ చెరుకు పరిశ్రమకి, ఆక్వా పరిశ్రమకి ఎట్లా పెట్టుబడులు పెడుతున్నారు, ఇది జరుగుతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
దాంతో వాడికి ఒక వెసులుబాటు వచ్చేసింది.
హ్మ్.
ఇంకా ఇటు ఎందుకు ఆలోచిస్తాడు?
హ్మ్.
రెండోది ఏమైంది, టూరిజం వచ్చాక టూరిజం బేస్డ్ మీదన అక్కడ ఇళ్ళు అద్దెలకు దొరుకుతున్నాయి, ఆ షాపుల్లో పనిచేస్తున్నారు, హోటళ్లలో పనిచేస్తున్నారు, వీళ్ళే టీలు అమ్ముతున్నారు, వీళ్ళే టిఫిన్ సెంటర్లు పెడుతున్నారు. విపరీతమైనటువంటి వ్యాపకం వచ్చేసింది.
హ్మ్.
క్రిందటేడాది 2.5 కోట్ల మంది సందర్శించారు.
హుహు. హ్మ్.
ఏడాదికి వచ్చేటప్పటికి అక్కడ ఇదివరకు ఏంటంటే ఉట్టి అమర్నాథ యాత్రే ప్రధానం, మిగతా టైంలో టూరిజం మీద ఆదాయం వచ్చేది కాదు.
హ్మ్. ఓకే.
ఆ అమర్నాథ యాత్ర సందర్భంలో సంపాదించే డబ్బులే ఏడాది పొడుగునా దాచుకుని ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా ఏడాది పొడుగునా నెల నెల వేలకు వేలు సంపాదిస్తున్నారు.
హుహు.
ఒక్క గుర్రం పైకి తీసుకెళ్లేటటువంటి వాళ్ళే నెలకు వచ్చేటప్పటికి 40-50 వేలు మిగులుతోందట వాళ్ళకి.
హుహు. ఓకే.
అంతంత సంపాదన వస్తుంది ఇప్పుడు.
హ్మ్.
ఇంత స్టేజిలో ఉండేటప్పటికి ఇప్పుడు వీళ్ళు పిలిచినా పలికేవాళ్ళు లేరు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇదివరకు మావోయిస్టులు అటవీ ప్రాంతాలు ఎందుకు సక్సెస్ అయ్యేవాళ్ళు?
అవును.
అక్కడ ప్రభుత్వ పథకాలు ఏమీ జారనిచ్చేవాళ్ళు కాదు, రేషన్ కూడా జారనిచ్చేవాళ్ళు కాదు.
అవును. హ్మ్.